నచ్చిందంటే నేను నిన్న నేను ఆంధ్రాలో ఎప్పుడు బై రోడ్ చేయలేదు అంటే ఐ హ్యాడ్ డన్ ఇట్ లాంగ్ టైమ్ అగో బట్ ఇట్ వాజ్ మోర్ లైక్ రన్నింగ్ ఫర్ షూట్ నిన్న విజయవాడ నుంచి రాజమండ్రికి వచ్చేటప్పుడు నా ఐ అండర్స్టాండ్ వై ఇస్ కాల్ ద రైస్ బోల్ ఆఫ్ ఇండియా అంటే కళ్ళు నిండి మై ఐజ్ అంటే కళ్ళు నిండిపోయింది నాకు జస్ట్ సీ ద బనానా అండ్ ద కోకోనట్ ప్లాంటేషన్స్ అండ్ ద ఫుల్ రైస్ ప్యాడీ ఫీల్డ్స్ యూ గా వెరీ లక్కీ మీరు అని సెవెంటీన్ లో మా టీవీతో నీతోనే డాన్స్ చేశాను దాని తర్వాత టీవీలో ఎంతో చేశాను టూ ఇయర్స్ ముందు రవితేజ గారు సినిమా చేశాను ఇంకా చేస్తాను ఉన్నాను మధ్యలో డైరెక్ట్ చేశాను సో మా ఇన్నింగ్స్ ఎప్పుడు అవ్వలేదు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఇట్స్ ఇట్స్ లైక్ లైక్ రైడింగ్ అవ్వాలి బైసైల్ మీరు ఒకసారి సైకిల్ నేర్చుకుంటే మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఉండదు సైకిల్ నేర్చుకుంటాం అది ఇట్స్ పార్ట్ ఆఫ్ లైఫ్ మేకింగ్ ఫిల్మ్స్ ఫిల్మ్స్ అండ్ ఒక్కటి కూడా మీరు నాకు వచ్చి ఐ ఆమ్ ఆల్సో వెయిటింగ్ నేను మాట మాటకి పదే పదే ప్రతిసారి సారీ మీడియా ముందేదే అంటే మీ అందరికన్నా అన్నిటికన్నా నా ఐఎమ్ వెయిటింగ్ ఐఎమ్ ద మదర్ నేను తల్లి కదా కన్నా తల్లి నేను సో మీ అందరికన్నా నాకంత ఉంటుంది బట్ ఇట్ ఈస్ హిజ్ విష్ అతను ఎప్పుడు అంటే అంతే ఐశ్వర్యాకి సినిమాకి చెప్పండి మీరు శ్రీధర్ గారు అడగండి వన్ సెవెంటీన్ లో మా టీవీతో నీతోనే డాన్స్ చేశాను దాని తర్వాత టీవీలో ఎంత చేశాను టూ ఇయర్స్ ముందు రవితేజ గారితో సినిమా చేశాను ఇంకా చేస్తానున్నాను మధ్యలో డైరెక్ట్ చేశాను సో మా ఇన్నింగ్స్ ఎప్పుడు అవ్వలేదు మళ్ళీ సెకండ్ ఇనింగ్ ఇట్స్ లైక్ ఇట్స్ లైక్ రైడింగ్ బై సైకిల్ మీరు ఒకసారి సైకిల్ నేర్చుకుంటే మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఉండదు సైకిల్ నేర్చుకోవటం కాదు ఇట్స్ పార్ట్ ఆఫ్ లైఫ్ మేకింగ్ అండ్ ఒక్కటి కూడా మీరు ఐ ఐమ్ ఆల్సో వెయిటింగ్ అండ్ మాట మాటకి పదే పదే ప్రతి సారీ మీడియా ముందు చెప్పాలంటే మీ అందరికన్నా అన్నిటికన్నా ఐఎమ్ వెయిటింగ్ ద మదర్ నేను తల్లి కదా కన్నా తల్లి నేను సో మీ అందరికన్నా నాకంత ఉంటుంది బట్ ఇట్ విష్ అతను ఎప్పుడు అంటే అంతేస్ట్ సినిమాకి చెప్పండి మీరు శ్రీధర్ అడిగారు